Hello hi viewers, welcome to our channel Nagaraju Bezawada. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి gobimanchuria. ఈ gobimanchuria అనేది కొన్ని పాత క్లిప్స్ అయితే యాడ్ చేశాను. కొన్ని వీడియోస్ మిస్ అవ్వడం వల్ల ఈ వీడియోస్ కూడా తీసి almost one half one half year పైనే అవుతుంది. సో దానివల్ల వీడియోస్ కొంచెం డిలీట్ అయినాయి. సో దానివల్ల నేనైతే కొన్ని పాత క్లిప్స్ యాడ్ చేశాను, కానీ ప్రొసీజర్ మొత్తం సేమ్. ఇవి గోబీ కటింగ్, బాయిలింగ్, సాస్ అనేది కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ముందుగా మనం గోబీని ఇలా పెద్ద పెద్ద పీస్ కట్ చేసుకొని హాట్ వాటర్ రెడీ చేసుకొని హాట్ వాటర్లో రాగానే వేసుకొని ఇలా ఫస్ట్ బాయిలింగ్ మీద రాగానే తీసేయాలి. ఎక్కువగా బాయిల్ చేస్తేనంటే కోటింగ్ వేసేటప్పుడు ఇవన్నీ కీమా కింద అయిపోతాయి అన్నమాట, షేప్ రాదు, పీస్ పీస్ అయిపోతాయి. సో ఇలా హాట్ వాటర్ రాగానే దాంట్లో వేసుకొని సాల్ట్ కొద్దిగా వేసేసుకొని బ్లాంచింగ్ టైప్ అనమాట, ఇలా వేసి తీసుకోవాలి ఒక నిమిషం ఉంచేసి. దీని తర్వాత కోటింగ్ అయితే వేసుకోవాలి. కోటింగ్ అయితే వేస్తున్నాను. Salt, white pepper, aromatic powder, ginger garlic paste, cornflour, maida. నేనైతే నలభై పూలు వేసాను. ఆ నలభై పూలు తగ్గట్టు నేనైతే కార్న్ఫ్లోర్ మైదా వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ మైదా అనేది one is to two ratio ఉండాలి. కార్న్ఫ్లోర్ అనేది రేషియో కొంచెం ఎక్కువ ఉండాలి, మైదా కొంచెం తక్కువ ఉండాలి అన్నమాట. సో మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. కార్న్ఫ్లోర్ రేషియో అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి. సో మేమైతే బల్క్ మాకు అలవాటు కాబట్టి మేము ఒకసారి అలా వేసుకున్నాము. ఒకవేళ బ్యాటర్ కానీ ఎక్కువైనా కానీ మేమైతే సపరేట్గా తీసి పెట్టుకుంటాము, దాని తర్వాత యూస్ చేసుకుంటాము. పన్నీర్ కానీ ఇలా బేబీ కార్న్ కానీ ఇలా యూస్ చేసుకుంటాం అనమాట. ఇది వెజిటేరియన్ కాబట్టి నేను దీంట్లో అయితే నేనైతే ఎగ్ యాడ్ చేయట్లేదు. కొంతమంది ఎగ్ యాడ్ చేస్తారు, నేనైతే ఎగ్ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మా అసిస్టెంట్ అయితే దీంట్లో కలర్ అయితే యాడ్ చేయలేదు. నేను ఆ రోజు లీవ్లో ఉన్నా, నాకు ఇలా క్లిప్ పెట్టడంగానే దీంట్లో కొద్దిగా కలర్ యాడ్ చేయమని చెప్పాను. తర్వాత కొంచెం యాడ్ చేశాడు కలర్ అనేది. సో ఈ విధంగా ముందుగా బ్యాటర్ రెడీ చేసుకొని తర్వాత గోబీ మనం బాయిల్ చేసుకున్న గోబీని ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడు గోబీ కూడా విడిపోదు, పీస్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ క్లిప్ వచ్చేసి మనం గోబీ సిక్స్టీ ఫైవ్ అనేది ఒక బ్లాగ్ చేసాము. సో ఆ క్లిప్ అనమాట. చెప్పాను కదండి, ఈ వీడియో వచ్చి తీసి కూడా నేను one half year one half year పైన అవుతుంది. యాజ్ ఎ సిడిపిగా నేను అక్కడనే జాయిన్ అయిన తర్వాత నేను ఒక మెట్టు ఎక్కడం అంటూ జరిగింది. సో నేను అప్పుడైతే వీడియోస్ కూడా చేయడం ఆపేసాను, నాకు కొంచెం వర్క్ బిజీగా ఉండటం వల్ల.
సో ఇప్పుడైతే నేను అక్కడ కంటిన్యూ అవ్వటం లేదు, అక్కడి నుంచి చేంజ్ అయ్యాను. సో ఇప్పుడు నాకు కొంచెం ఫ్రీ టైం దొరకడం వల్ల మళ్ళీ పాత వీడియోస్ తీసి ఈ విధంగా అప్లోడ్ చేస్తాను అన్నమాట. ఇలా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి బ్యాటర్ కలుపుకొని. ఇప్పుడు మేమైతే హాఫ్ డౌన్ చేసుకుంటాము, అంటే హాఫ్ ఫ్రై చేసుకుంటాము. మళ్ళీ పికప్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఫుల్ ఫుల్ ఫ్రై చేసుకుంటాం అన్నమాట. ఈ సాస్ వీడియో అనేది మష్రూమ్ మంచూరియా అనే వీడియో తీశాను. ఆ మష్రూమ్ మంచూరియా క్లిప్ తీసి దీంట్లో యాడ్ చేశాను. కానీ ప్రొసీజర్ మొత్తం సేమ్, మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వ అవ్వకండి. ఇక్కడ నా నా డ్రెస్ కూడా అంటే నా షర్ట్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది, మా అసిస్టెంట్ చేతులు కూడా కనపడుతూ ఉంటాయి, చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు దానివల్ల కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు. నేనైతే క్లియర్గా వీడియో అయితే ఎడిట్ చేశాను అనమాట. ఇప్పుడైతే షర్ట్ వేసుకున్నాను, తర్వాత టీ షర్ట్లో కనపడుతున్నాను. ఇది వచ్చేసి మష్రూమ్ మంచూరియా క్లిప్ అనమాట. మనం ఈ హండి తీసుకొని ఆయిల్ వేసుకొని చాప్ అనేది వేసుకోవాలి. చాప్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. జింజర్ గార్లిక్ పేస్ట్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత రెడ్ చిల్లీ పేస్ట్. ఈ రెడ్ చిల్లీ పేస్ట్ అనేది నేనైతే వీడియో చేసి పెట్టాను, చూడండి ఎలా చేయాలనేది. దీంట్లో tomato sauce, green chilli sauce and soya sauce, to taste salt, white pepper, aromatic powder, లాస్ట్లో కొంచెం వెనిగర్ ఇవైతే యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఇవి కూడా క్లిప్ కొన్ని నాకు దొరకలేదు, సో నేనైతే క్లిప్ యాడ్ చేయలేదు. సో నేను టూ టేస్ట్ అయితే వేసుకున్నాను, మీరు కూడా టూ టేస్ట్ దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే మెయిన్ రీజన్ ఈ ఛానల్ ఓపెన్ చేయడానికి cheflife, మీ కిచెన్లో మేము ఎలా ఫుడ్ ప్రిపేర్ చేస్తామని నేనైతే చూపిద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేర్చుకోదలుచుకున్న వాళ్ళు మీరు ఈ ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు. నేనైతే cheflife ఎలా ఉంటుందని చెప్పేసి చూపిద్దామని అయితే బ్లాగ్ చేస్తున్నాను. నాకైతే సాల్ట్ అవన్నీ సరిపోయాయి, చెక్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి అది నార్మల్ క్లిప్పు, అంటే కొత్త అనమాట. ఆ వీడియో చేసేప్పుడు చేసిన క్లిప్ అనమాట. ఇలా ఫ్రై చేసిన గోబీని టూ టైమ్స్ అంటే హాఫ్ డౌన్ హాఫ్ డౌన్ వేసుకున్నాం కాబట్టి సెకండ్ టైం ఫుల్ ఫ్రై చేసుకొని మనం ఈ విధంగా కడాయిలో సాతే చేసుకోవాలన్నమాట. నేనైతే అక్కడ కంటిన్యూ అవ్వట్లేదు, సో అక్కడ రిలీవ్ అయ్యి టూ త్రీ మంత్స్ పైన అవుతుంది. నేను అక్కడ వేరే దాన్ని చేంజ్ అయ్యాను. సో చేంజ్ అయినా కానీ నేనైతే నాకు కొన్ని గోల్స్ ఉన్నాయి. ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాము, లేదా నేనే ఒక ఒక రెస్టారెంట్ టైప్ స్టార్ట్ చేద్దాము అని చాలా చాలా పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఆల్రౌండర్ కాబట్టి మనం అన్నింటిలో ఉంటాం కాబట్టి నేనే ఓన్గా ఓన్గా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
నేను ఇది ఇలా కాదు, నాకు వేరే మంచి ఆఫర్ దొరికితే అటు డ్యూటీ చేసుకుంటా ఒక కిచెన్ సెటప్ అది వేసి ఇలా యూట్యూబ్లో వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి కొంచెం మీ సపోర్ట్ కావాలి. వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.